ముఖ్యమైన లక్షణం ఇవాళ మనం గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపర్ గార్డు నేను ఇక్కడ తీసుకొత్తాలను దొంగతనం చేసి

స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ 1 2 3 స్టాప్ దేర్ అండర్ సెక్షన్ 136 ఆఫ్ ఐపిసి స్టీలింగ్ ఆఫ్ ఎ టేప్ రికార్డర్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యు కెన్ బి పనిష్డ్ అప్ టు 3 మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు 5000 నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పు దాకా వాడు ఉంటాడండి ఎప్పుడు బారి ఈ సెక్షన్ బాక్స్ లో చేస్తే వాడు దొంగతనానికి ఎదుకుతాడు నల్ల కోట్ వేసుకొని లో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక పో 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 ఎందుకు వస్తారా మా ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం పొడి వెళ్ళి ఏం స్వామి నువ్వు ఉన్న కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పట్టుకోండి పరిగెత్తండి అవన్నీ వద్ద పరిగెద్దండి ఆగక్కడే కొత్తగా నువ్వు ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బో చాలా బాగా చూస్తులే సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంతగా ఇంకా కూర్చిస్తే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా ఇదయ్యా చూసారు కదా చూసేది సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్లి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా అడవి చూస్తే భయం వేస్తుందిరా మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దగ్గర దగ్గర దెక్కపోతే బలవంతంగా దించుతాం పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం మరే ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేసి ఫ్లాగులు కట్టాం